ఓకే, Cyclone Montha సంబంధించి దీనికి సంబంధించి పవర్ డిపార్ట్మెంట్ వైపు నుంచి యాజ్ సిఎండి ఎస్పీడీసీఎల్గా తిరుపతి ఇన్స్పెక్ట్ చేస్తూ అలా నెల్లూరు రావటం జరిగింది. నెల్లూరులో కూడా స్పెషల్ ఆఫీసర్ యువరాజ్ సార్ తోటి అలాగే కలెక్టర్ హిమాన్షుతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఈరోజు రెయిన్ మీరు చూస్తుంటే సుమారు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఒక 4 సెంటీమీటర్లు రెయిన్ఫాల్ నమోదైంది. అలాగే తిరుపతిలో కూడా ఇంచుమించు అదే రెయిన్ఫాల్ నమోదైంది. సో మొత్తం ఎస్పీడీసీఎల్ పరిధిలో ఉన్న 9 డిస్ట్రిక్ట్స్లో అంటే రాయలసీమ ప్లస్ నెల్లూరు ఈ 9 జిల్లాల్లో మెయిన్ తిరుపతి అండ్ నెల్లూరు వీటికి కోస్టల్ ఏరియా ఆనుకుని ఉంది కాబట్టి అన్ని చోట్ల కాన్సన్ట్రేట్ చేసాము. ఇక్కడ ఇంకా పూర్తిగా ఫోకస్ చేసాం. సో ఇక్కడ ప్రతి డిస్ట్రిక్ట్ కూడా సీజీఎం క్యాడర్లో అలాగే చీఫ్ ఇంజనీర్ క్యాడర్లో ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా వేయటం జరిగింది. సో నెల్లూరుకి సంబంధించి ఉన్న అన్ని సబ్స్టేషన్స్లోనూ అలాగే మా ఎస్సీ నుంచి కింద స్థాయి వరకు కూడా అందరినీ అలర్ట్గా ఉంచడం జరిగింది. ఎక్కడ ఇంతవరకు ఎటువంటి పవర్కి సంబంధించిన నెగిటివ్ రిపోర్ట్స్ ఏవి కూడా నెగిటివ్గా మనకి రిపోర్ట్ కాలేదు. బట్ అయినప్పటికీ కూడా మనకి ఇంకా టైము ఈ మధ్యాహ్నం నుంచి రేపటి వరకు వెరీ వెరీ క్రూషియల్ కాబట్టి పవర్ ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ అయితే వాటిని తక్కువ టైంలో మనం రీస్టోర్ చేసే విధంగా కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్, పోల్స్ కానీ, కండక్టర్స్ కానీ, ట్రాన్స్ఫార్మర్స్ కానీ, అలాగే లేబర్ వీళ్ళందరినీ కూడా మనము సెక్షన్స్ వైజ్ డంప్ చేయటం జరిగింది. అలాగే తిరుపతిలో మొత్తం 9 డిస్ట్రిక్ట్స్లోనూ చేశాము. ముఖ్యంగా తిరుపతి అండ్ నెల్లూరులో ఎక్కువ ఇది ఇంపాక్ట్ ఉన్న ఏరియా కాబట్టి ఇక్కడ ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. సో ఏ ఇన్సిడెంట్ ఉన్నా సరే with in no time restore చేస్తాం. ఎప్పటికప్పుడు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో పవర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎస్సీస్ కానీ కింద ఏఈ వరకు కూడా అందరూ యాక్ట్ చేస్తున్నారు కాబట్టి పవర్ పరంగా ఏ ఇష్యూ వచ్చినా సరే ఇమ్మీడియట్గా రీస్టోర్ చేయడానికి పూర్తిగా సమాయత్తమై ఉన్నామని చెప్తున్నాం.